గ్రామాల్లో నిరంతరం ప్రజలకు సేవలందిస్తున్న ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం అమలు చేయాలని BRTU రాష్ట్ర కార్యదర్శి మంచె నరసింహులు డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లు ప్రజారోగ్యంపై నిరంతరం సమాచారాన్ని అందిస్తూ పనిచేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే పారితోషికంతో వారి కుటుంబాలు జీవనోపాధి పొందలేకపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆశా వర్కర్లు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల సంఘం జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి, BRTU రాష్ట్ర కార్యదర్శి మంచె నర్సింహులు, జిల్లా ఉపాధ్యక్షులు బాలు పాల్గొని వారికి మద్దతుగా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా సమయంలో కుటుంబాలను వదిలి ప్రాణాలకు తెగించే ఆశా వర్కర్లు ఉద్యోగాలు చేశారని గుర్తు చేశారు. నిత్యం అధికారులు చెప్పే పనులు యథావిధిగా చేస్తున్న ఆశా వర్కర్లు వేతనాలు అడిగేసరికి ప్రభుత్వం వారిని పట్టించుకోవడం లేదన్నారు. ఆశా వర్కర్లు నిత్యావసరాలు కొనుక్కోవడానికి కూడా ప్రభుత్వం ఇచ్చే పారితోషికం సరిపోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేసి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BRTU వర్కింగ్ ప్రెసిడెంట్ శోభన్, జిల్లాలోని ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఆశా వర్కర్గా గత రెండు వేల ఐదు సంవత్సరం నుండి పనిచేస్తున్నాము. మేము రోజు ఏంటంటే ఫీవర్ సర్వే, ఇప్పుడు మెయిన్ ఉండేది ఏంటంటే ఫీవర్ సర్వే. ఏడు గంటల నుండి పన్నెండు గంటల దాకా ఫీవర్ సర్వే చేయాలి. తర్వాత సబ్ సెంటర్ డ్యూటీలు చేయాలి. మళ్ళీ తర్వాత మేము మెయిన్గా ఇప్పుడు ఏఎన్సీ టార్గెట్ పెట్టిర్రు. ఏఎన్సీ టార్గెట్ ఖచ్చితంగా ఉండాలి అంటారు. వాళ్ళు లేకపోతే మేమేం చేస్తాం దానికి? మళ్ళీ ఇది ప్రభుత్వము ఈ ఏఎన్సీ టార్గెట్ను అంగీకరించి తీసేయాల్సిందిగా, టార్గెట్ తీసేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఆశా కార్యకర్తగా నేను రెండు వేల ఐదులో జాయిన్ అయినాం సార్. రెండు వేల ఐదు నుంచి ఇలాంటి ఇప్పుడు పంతొమ్మిది దాదాపు ఇరవై సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నాం మేము. ఇరవై సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నామంటే మాకు ఒక ఇరవై ముప్పై పనులు అయిపోయినాయి. ఫస్ట్ మేము జాయినింగ్ ఉన్నప్పుడు ఒక రెండే పనులు ఉండే. తల్లి బిడ్డల మరణాలు తగ్గించడంలో మాకు ఫస్ట్ ఎజెండా ఉండే. ఆ తల్లి బిడ్డల మరణాలు పోయి ఇప్పుడు అనేక పనులు, ప్రతిదీ ప్రతి సమస్య వచ్చినా, ప్రతి జ్వరం వచ్చినా, పుట్టినా చనిపోయినా, అసలు ఏం జరిగినా ఆశా కార్యకర్తదే బాధ్యత అనేటట్టు ప్రతి పని మాదే అయిపోయింది ఇప్పుడు గ్రామ స్థాయిలో. ప్రజలు మనకు అధికారులు ఎవరో కనబడరు, మేము కనబడతాం కాబట్టి మమ్మల్నే వాళ్ళు అంటారు. అంటే మేము సమస్యలకు తట్టుకుంటున్నాము, దానికి పరిష్కారం కూడా మేము చేసుకుంటున్నాము. దానికి అన్న సంబంధించి ఇంకా అనేక సమస్యలు వచ్చినా కూడా పై అధికారుల దృష్టికి తీసుకుపోతున్నాము. తీసుకుపోయినా కూడా అవి కొన్ని సమస్యలు వాళ్ళు అప్పటికప్పుడే ఆడ చెప్తుండ్రు, మళ్ళీ ఎప్పటికప్పుడు ఇది యథావిధిగా జరుగుతుంది సార్. తర్వాత మాకు అనేక సమస్యలు అంటే హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ఐ లేదు. మాకు చనిపోయినా కూడా మట్టి ఖర్చుల కోసం మాకు మేము చందాలు వేసుకొని మేము చావు ఖర్చు చేసుకుంటున్నాం. ఈరోజు ఎవరు గిట్లా ఏమైంది అని అడిగేటోళ్ళు లేరు, పని చెప్పేటోళ్ళు ఉన్నారు కానీ మాకు మా సమస్యల గురించి అడిగి తెలుసుకునేటోళ్ళు లేరు, మాట్లాడేటోళ్ళు లేరు.
జిల్లాలో ఉన్నటువంటి ఆశా కార్మికులంతా మా సమస్యలు బాగా ఉన్నాయి. మరి మాకు ఇలా జాబ్ చార్ట్కు సంబంధించినటువంటి జీతాలు మాకు లేవు. మరి జాబ్ చార్ట్ చూస్తేనేమో బాగా పెద్దగా ఉంది, మా సమస్యలు బాగా ఉన్నాయని చెప్పి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర రావడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఆశా కార్మికులంతా ఇలా కనీస వేతనము ఫిక్స్డ్ జీతం కావాలని కోరుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ఈ ఇక్కడికి వచ్చినటువంటి ఆశా కార్మికులంతా కరోనా టైంలో బ్రహ్మాండంగా పనిచేసిండ్రు, కానీ చాలామంది చనిపోవడం జరిగింది. వారికి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వము ఇవ్వకుండా వారి కుటుంబాలన్నీ ఇలా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దయచేసి వారికి ఎక్స్రే చేయగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా BRTU ఆశా ఆశా వర్కర్లకు అండగా ఉంటూ వారి సమస్యలు పరిష్కరించడంలో ముందుంటుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.